Hello everyone, welcome to Suji's Kitchen and Vlogs. నేనైతే ఈరోజు కాటన్ శారీస్ అనేది చూపిద్దాం వీడియో అయితే చేస్తానండి. మంచి క్వాలిటీతో, బడ్జెట్ అయితే తక్కువ అని చెప్పను, రీజనబుల్ ప్రైసెస్ అని చెప్పొచ్చండి. చాలా బాగున్నాయి కాటన్ శారీస్ అనేవి. అక్కడ మంచి మంచి కలర్స్ అలాగే డిజైన్స్ కూడా చాలా చాలా బాగుంటాయండి. సొంతంగా వాళ్ళు నేస్తారనమాట శారీస్ అనేవి, చాలా చాలా బాగుంటాయి. ఫస్ట్ అయితే మీరు చూడండి, నచ్చితే కనుక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను అడ్రస్ అవి అయితే పిన్ చేస్తానమాట. ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి, టమాటా రెడ్ కలర్. చాలా బాగుంది శారీ మొత్తానికి. లోపల మొత్తం ప్రింటెడ్ అనమాట. ఇలానే వచ్చాయి ఫ్లవర్స్ అంతా కూడా. ఇంకా రన్నింగ్ బ్లౌజ్ అయితే వచ్చేసిందండి దీంట్లో. శారీ మొత్తము ఇదే కలరు, ఇంకా ఆ ఫ్లవర్స్ వచ్చేసాయి శారీ మొత్తము కూడా. చాలా చాలా బాగుంది శారీ, చూపిస్తున్నాను కదా. మంచి క్వాలిటీ అండి, మంచి మీకు ఎక్కడా కూడా షైనింగ్ అనేది పోదు. శారీ ఎన్నిసార్లు మీరు వాష్ చేసినా కూడా అంతే కలర్ అలానే ఉంటుంది, అసలు కలర్ అనేది అయితే పోదండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలా multi colours two three colours వచ్చాయి కదండి. ఇది కూడా బాగుంది, చాలా బాగుంది శారీ మొత్తం. ఇంకా ఇలా వస్తుందన్నమాట. బ్లాక్ బ్లాక్ కదండి, బ్లూ షేడ్ అది, green and sea green white mix అయిపోయి వచ్చాయి అనమాట షేడ్స్ అనేవి. ఇంక ఇలా వచ్చింది శారీ మొత్తం కూడా. ఇది కూడా రన్నింగ్ బ్లౌజ్ అండి, లోపల వస్తుంది. శారీ కూడా సిక్స్ మీటర్స్ ఉంటుందండి, సరిపోదు అనటానికి కూడా లేదు. అమ్మ వాళ్ళకి పెద్దవాళ్ళకి ఎవరికైనా ఖచ్చితంగా సరిపోతుంది శారీ అనేది, చాలా బాగుంటుంది. మంచి క్వాలిటీతో, క్వాలిటీలో అయితే అస్సలు మీరు డ్రాప్ డ్రాప్ అవ్వాల్సిన పని లేదు, అంత బాగుంటుంది క్వాలిటీ పరంగా. నెక్స్ట్ ఇది ఉల్లి పొట్టు కలర్ అంటారు కదా, ఉల్లి పొట్టులో కొంచెం థిక్ కలర్ అనమాట, డార్క్ కలర్. ఇంకా mixed colour two to three colours వచ్చాయి, white and cream colour mix అయ్యింది ఇందులోనే. ఇంకా శారీ మొత్తం ఇలానే వస్తుంది. రన్నింగ్ బ్లౌజ్ అండి దీనికి కూడా. ఇది చాలా బాగుంది, రేర్ కలర్, ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. లుక్ వైజ్గా కానీ పెద్దవాళ్ళ ఫంక్షన్స్ కట్టుకోవడానికి కూడా బాగుంటుంది, సమ్మర్ కదా అందుకని ఇది కూడా ఒకటి చాలా బాగుందండి కలర్ వచ్చేసి. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఇది పింక్ మిక్స్ అయిందండి, cream colour and pink mix అయ్యి వచ్చిందనమాట. రెడ్ షేడ్స్తో వచ్చింది కలరు శారీ అనేది. ఇది కూడా చాలా చాలా బాగుందండి. ఇంకా లోపల మొత్తం శారీ అంతా ఇలానే వస్తుంది. నెక్స్ట్ ఇంకా రన్నింగ్ బ్లౌజ్ దీనికి కూడాను, లోపల రెడ్ కలర్ ఉంది కదా, రెడ్ అండ్ క్రీమ్ మిక్స్ అయ్యి వచ్చింది కలర్ అనేది. ఈ శారీ కూడా చాలా బాగుందండి. క్వాలిటీ పరంగా చూస్తే చాలా చాలా బాగున్నాయి శారీస్ అనేవి. ఫోర్ కూడా ఫోర్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. మీకు నచ్చితే కనుక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేనైతే అడ్రస్ అనేది పిన్ చేస్తానన్నమాట. శారీస్ ఫోర్ మాత్రం చాలా బాగున్నాయి, ఏది కూడా తీసేయనట్టు లేదు. ఫోర్ కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. ఇంకా చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఖచ్చితంగా మీకు నచ్చితే కమెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మాత్రం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.